హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ కొండల మధ్యలో ఉన్న స్వరంగంలో నుంచి మనం వెళ్తున్న ప్లేస్ భవానీ ఐలాండ్. ఈ భవానీ ఐలాండ్ ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, బోటింగ్ ప్రైస్ ఎంత, మరిన్ని విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, welcome to Telugu travel bro. విజయవాడలోని ఈ భవానీ ఐలాండ్ని చేరుకోవడానికి మనం వారధి మీదుగా ప్రయాణించవలసి ఉంటుంది. ఈ పైన కనిపించే ఫ్లైఓవర్ విజయవాడ నుండి హైదరాబాదు వెళ్ళే ఫ్లైఓవర్. దాని కింద నుంచి మనం వెళ్ళవలసి వస్తుంది. ఎడమ వైపున మనకి ఈ ముఖద్వారం కనిపిస్తుంది. ఎంట్రీ టికెట్ 10 రూపాయలు. లోపల పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. ఓపెన్ పార్కింగ్ అన్నమాట. ఇక్కడ నుండి మనకు 120 రూపాయలతో అప్ అండ్ డౌన్ బోటింగ్ లభిస్తుంది. ఇక్కడ మనకు ఐలాండ్కు వెళ్ళడానికి స్పీడ్ బోట్ సౌకర్యం కూడా ఉంది. మనిషికి 600 రూపాయలు. మేమైతే 120 రూపాయలతో ఈ ప్యాసింజర్ బోట్లో ప్రయాణించాం. ప్రతి ఒక్కరూ లైఫ్ జాకెట్ కంపల్సరీ. చూస్తుండగానే మా బోట్ స్టార్ట్ అవ్వడం మొదలైంది. ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి ఇక్కడి నుంచి ఐలాండ్కి వెళ్ళడానికి బోట్లు లభిస్తాయి. ఒకటి తర్వాత ఒకటి బోట్ ఉంటూనే ఉంటుంది. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మనకు బోట్లు లభిస్తాయి. ఈ బోట్లో మనం 120 రూపాయలతో అప్ అండ్ డౌన్ వెళ్ళి రావచ్చు. బోట్లో నుంచి ఈ చల్లని గాలి పడవ ప్రయాణాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తుంది. ఇక్కడ నుండి మనకు ప్రకాశం బ్యారేజీ, ఇంద్రకీలాద్రి స్పష్టంగా కనిపిస్తాయి. మన బోట్ ఒక 10 నిమిషాల్లో ఐలాండ్కు చేరుకుంటుంది. ఐలాండ్కు చేరుకోగానే మనకు అక్కడ నైట్ స్టే చేయడానికి హరిత రిసార్ట్స్ ఎడమవైపున కనిపిస్తాయి. కుడివైపునకు వెళితే మనకు వాటర్ యాక్టివిటీస్ కనిపిస్తాయి. ఇక్కడ 2 వాటర్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఒకటి అమరావతి బోటింగ్, మరొకటి సింపుల్ బోటింగ్. ఇక్కడ ఒక్కొక్క రైడ్కి 400 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఈ సింహం బొమ్మ కింద మనకి సైకిళ్ళు రెంట్కిస్తారు. 30 నిమిషాలకు 60 రూపాయలు. అదే డబల్ పెడల్ బోటింగ్ అయితే 120 రూపాయలు. ఇక్కడ చాలా చోట్ల పెద్దగా ఉన్న చెట్లకు ఉయ్యాలలు వేసి ఉంటాయి. పెద్దవారు కూడా ఊగొచ్చు.
ఇక్కడ ఉన్న ఈ వుడెన్ హౌస్ మెయింటెనెన్స్లో లేదు. చెప్పాలంటే ఇది విరిగిపోయింది. మధ్యలో ఉన్న పోలు మీదే ఆధారపడి ఈ మెట్లు ఉన్నాయి. మా వాడు ఎక్కాడని నేను కూడా అత్యుత్సాహంతో ఎక్కాను. సారీ, తప్పు నాదే. ఎలాగోలా పోలుకు దగ్గరగా నడుచుకుంటూ కిందకు దిగేశాను. అక్కడ నుండి మేము స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఏరియాకు వచ్చాము. అక్కడ చూస్తే అంతా నిర్మానుష్యంగా ఉంది. ఇంతవరకు ఇక్కడ స్పోర్ట్స్ యాక్టివిటీ చేయడానికి చాలామంది ఉండేవారు. ఇప్పుడు ఎవ్వరూ లేరు. విరిగిపోయిన ట్రాంపోలిన్ మరియు నెట్టు ఇక్కడ ఉన్నాయి. బహుశా పోయిన సంవత్సరం వచ్చిన కృష్ణానది వరదల వల్ల ఇలా ఉండి ఉండవచ్చు. ఇక్కడ ఉన్న ఈ మిర్రర్ హౌస్ ఫన్నీ ఎక్స్పీరియన్స్ని తప్పకుండా ఇస్తుంది. మీరు వెళ్ళినప్పుడు ఈ మార్గం నుండి వెళ్ళకండి, ఎందుకంటే అక్కడ ఏమీ ఉండవు. మేము ఏమి ఉంటాయా అని వెళ్ళాం. ఇక్కడ చూడండి, దారి మధ్యలో పడిపోతున్న అశోకుని చెట్టు దర్శనమిచ్చింది. ఈ చెట్టు మంచి ఆక్సిజన్ ఇస్తుంది మరియు అందంగా ఉంటుంది. కానీ ఇంటి దగ్గర ఎవరూ పెంచుకోరు. ఎందుకు అని అడిగితే అది అంతే అన్నాడు మా ఫ్రెండ్. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడ నుండి మేము ముందుకు వెళ్ళగానే నో ఎంట్రీ బ్యారిగేట్ రోడ్డుకు అడ్డంగా పడి ఉండడం చూసాము. కానీ మేము దాన్ని దాటి వచ్చేసాం, ఎందుకంటే అది పడిపోయి ఉంది. బహుశా వెళ్ళవచ్చేమోనని లోపలికి వచ్చాం. తీరా చూస్తే దారి చాలా నిర్మానుష్యంగాను అడవిలో వెళ్ళినట్లు ఉంది. చుట్టుపక్కల ఏమీ లేదు. దూరంగా మాకు నది కనిపించింది. బహుశా ఇదే కరెక్ట్ దారి అని అనుకున్నాం, కానీ అక్కడ ఎవరూ లేరు. ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఈ లొకేషన్ చాలా బాగుంది. ఇక్కడ మేము ఒక స్కేరీ హౌస్ లాంటి లొకేషన్ని ఫైండ్ అవుట్ చేశాము. అక్కడకు వెళ్ళి చూస్తే అడవి జంతువు బొమ్మలు కనిపించాయి. అది చూసుకుని మేము చేపలు పట్టే ప్రదేశానికి వెళ్ళాము. తరువాత మాకు ఒక దారి కనిపించింది. ఆ దారి గుండా వెళ్ళాము. మేము కరెక్ట్గా వెళ్తున్నామో లేదో కూడా మాకు తెలియదు. ఒక కర్ర పట్టుకుని జాగ్రత్తగా ముందుకు వెళ్ళాము. అక్కడ చెట్ల మధ్యలో దారిని కనుక్కునే ఒక యాక్టివిటీ కనిపించింది. ప్రస్తుతానికి ఇది క్లోజ్లో ఉంది. తరువాత మేము వాటర్ యాక్టివిటీస్ జరిగే ప్లేస్కి వెళ్ళాము. అక్కడ ఒక యాక్టివిటీ 400 రూపాయలు చెప్పారు. ప్యాకేజీలో తీసుకుంటే 5 యాక్టివిటీలు 2000 చెప్పారు. కానీ 50% డిస్కౌంట్తో 1000 రూపాయలకే ఇస్తామని అన్నారు. సరే అని మేము నెక్స్ట్ వాటర్ యాక్టివిటీకి వెళ్ళాము. అక్కడ 45 సంవత్సరాల తరువాత కలుసుకున్న విఆర్ సిద్ధార్థ స్టూడెంట్స్ కనిపించారు. అందరూ మెడలో ఐడి కార్డ్స్ వేసుకుని నది ఒడ్డున ఎంజాయ్ చేస్తున్నారు. 45 సంవత్సరాల తర్వాత కూడా వీరు ఇంత యూనియన్గా ఉన్నారు అంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. అందరూ ఈ అమరావతి బోటింగ్ దగ్గర వాటర్ యాక్టివిటీస్ కుమ్మేశారు. సాయంత్రం 6 గంటలకు మా చివరి బోట్ రానే వచ్చింది. అందరం లైఫ్ జాకెట్ వేసుకుని మా చివరి బోటు ఎక్కాము.